నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanajipatnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం సార్. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
శ్రీమాత్రే నమః. అమ్మవారి అనుగ్రహంతో అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా ఇంకా అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thank you so very much sir. Welcome to Suman T V with me.
Thank you.
Sir, Rahukalam అనేది ప్రతిరోజు కూడా ఉంటుంది. రాహుకాలానికి ఉండేటటువంటి ఇంపార్టెన్స్ ఉంది, మనం పాటిస్తూ ఉంటాం.
Exactly.
అందున ఆరాధన విషయంలో ఖచ్చితంగా ఈ రాహుకాలాన్ని కన్సిడర్ చేసుకుంటూ ఉంటారు.
Exactly. అవునండి.
అయితే నాకు వచ్చిన సందేహం ఏమిటంటే, రాహుకాలం ఏ రోజు అంత ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేసినా చేయకపోయినా మంగళ శుక్రవారాల్లో మాత్రం మరీ ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు.
అవునండి.
ఏమిటి రాహుకాలం అంటే? పేరులోనే రాహు ఉంది, రాహుకి సంబంధించినటువంటి ఒక Specific time.
అవును. Exactly.
Even ఆదివారానికి కూడా కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటారు.
అవునండి. అవును.
సో అప్పుడు ఈ మూడు రోజులు కనుక ఒకవేళ చెప్పుకుంటే మంగళ శుక్ర ఆదివారాలు ఏమిటి రాహుకాలానికి ఉండేటటువంటి సిగ్నిఫికెన్స్? ఇది అస్ట్రాలజీ కూడా ఒకవేళ రిలేట్ చేసుకుంటే కుజ, శుక్ర అండ్ రవికి రాహుతో ఎటువంటి రిలేషన్ ఉంటుంది To give the results అనేది ఒకసారి మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాను సార్.
yeah! మనకి యాక్చువల్‌గా ఈ రాహుకాల సిస్టమ్ అనేది తమిళనాడుది. ఇక్కడ పనిచేయదని కాదు. ఇక్కడ కూడా మనం పాటించొచ్చు దాన్ని. కాకపోతే వాళ్ళు ఎక్కువగా పాటిస్తుంటారు. మనమేమో వర్జ్యము, దుర్ముహూర్తం చూసుకుంటాం.
అవును సార్.
అయితే ఈ రాహుకాలము, రాహు ఏంటంటే మన డిజైర్స్‌కి కారకుడు. మనకు ఒక ఆశ ఉంది. ఇది చేయాలి, ఇది పా ఇది ఎట్లాగైనా నేను గెలవాలనేటువంటి శక్తిని ఇచ్చేవాడు ఎవరంటే రాహు. కేతు is the మోక్షకారక, ఆధ్యాత్మిక కారక, జ్ఞానకారక.
కోరికలు. హా.
కేతువు ఎలా అంటే డ్రాస్టిక్ విపరీతమైన జ్ఞానాన్ని ఇచ్చేస్తాడు. ఇంకా టాప్ రేంజ్‌లో అసలు ఇంతకంటే జ్ఞానం ఎవరికి లేదన్నట్టుగా ఇస్తాడు కేతు. రాహు ఏంటంటే అసలు ఎట్లా అంటే డిజైర్స్ ఇంకా ఎండ్లెస్ డిజైర్స్.
ఈ కోరికలకి
ఇది ఇది అయిపోయింది అనగానే ఇంకోటి వెంటనే పుడుతూ ఉంటుంది. ఇది ఎండింగ్‌లో ఉండగానే ఇంకోటి స్టార్ట్ అవుద్ది.
కోరిక బా.
అయితే రాహు ఎంత పాజిటివ్‌గా ఉంటే వాళ్ళ డిజైర్స్ అంత బాగా నెరవేరుతాయి.
సో కోరుకుండడం తప్పు కాదు,
ఇప్పుడు అసలు ధర్మబద్ధమైన కోరిక కోరుకోమనే చెప్పింది కదా వేదం మనకి.
అంతే సార్.
కాబట్టి కోరిక తప్పు కాదు. ఇంకోటి పాడైపోవాలనుకోవడం తప్పు.
Of course.
నువ్వు నువ్వు ధర్మబద్ధంగా నువ్వు ఇప్పుడు కోరికే తప్పైతే గనక అసలు మన సంకల్పాలన్నీ కూడా ఒక దీంతో ఉంటాయి, కోరికతోని. కోరిక తప్పు అస్సలు కాదండి నా దృష్టిలో.
అవును సార్, అవును సార్.
బట్ ఇంకొకరిని పాడైపోయి మనం బాగుపడాలనే కోరిక పూర్తిగా తప్పు. ఇంకోటి పాడైపోవాలని చెప్పి కౌరవులు కోరుకున్నారు, వారు నాశనం అయ్యారు,
ఏమైంది? ఇప్పటికీ చేత్కారం పొందుతున్నారు.
పొందుతున్నారు పాప. నిజమే, ఎప్పుడో అయిపోయినది చీ అంటారు.
ఎప్పుడో అయిపోయింది, చీ అంటాం. ఎవరైనా పెట్టుకుంటారా దుర్యోధన అని పేరు?
దుర్యోధన, దుశ్శాసన, క కర్ణ,
దుశ్శాసన అని ఎవరైనా పెట్టుకుంటారా? కర్ణ, కర్ణుడు
వికర్ణ ఇలాంటి పేర్లు పెట్టుకోం.
పెట్టుకోము.
రైట్. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి రాహువు వాళ్ళ పర్సనల్ చార్ట్లో మీరు అన్నట్టుగా మంగళ ఆదివారాలు, ముఖ్యంగా శనివారం కూడా, ఆ శనితో రాహువు కలిస్తే స్థపత యోగం అంటారు.
శనివారం కూడా సార్. స్థపత యోగం.
స్థపత యోగం. రాహువు కలిస్తే ఏమవుతుందంటే అది కొంచెం లేడీస్కి అయితేనేమో రవితో రాహు కనుక కలిసాడు అనుకోండి, సన్ కలిస్తే అది కొంచెం మిస్క్యారేజ్ యోగాల్ని.
ఓకే.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇంత నాకు రావాలని, అది రీచ్ అవ్వలేకపోతుంటారు. వస్తుందని అందరికీ చెప్పేసుకుంటారు, తీరా రీచ్ అవ్వకపోవడం వల్ల అయ్యో నేనేంటి ఇంత గొప్పలు చెప్పేసుకున్నాను రాలేదేంటని బాధపడతారు.
అభాస్ప
మళ్ళీ మూన్ కలిస్తేనేమో వాళ్ళు మూన్ కలిస్తే తొందరగా మోసపోతారండి.
రాహుతో మూన్
It's very dangerous combination అది. ఇంకోటి ఏంటంటే కొంతమందికి అది కనుక మనస్కారక స్థానంతో కనెక్ట్ అయితే ఇల్యూజన్స్ కనబడతాయి, వాళ్ళకి కొంచెం ఆత్మలు కూడా కనబడుతుంటాయి, ఇట్లాంటివి ఉంటాయి. అలా ఒక్కొక్క దాన్ని బట్టి ఒక్కొక్క కాంబినేషన్. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది ఒక యోగం అనేటువంటిది ఫామ్ అయింది, దీన్ని మనం ఎట్లాగా క్లియర్ చేసుకోవాలి.
Right sir.
ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగానే రవి రాహులు కలిసి ఉన్నారు, వాళ్ళు సండేస్ చేయాలి ఎక్కువగా రాహుకాల దీపం.
ఓ
అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి నేమ్ అండ్ ఫేమ్, వీళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో నేము ఫేము అనుకుంటున్నారో చెప్పుకుంటున్నారో వాళ్ళు దాన్ని రీచ్ అవ్వగలరు,
రీచ్ అవ్వగలరు. అసలు మామూలుగా కలిసేం లేరండి, కానీ మేము నేమ్ అండ్ ఫేమ్ మాకు కావాలి అనుకుంటే రాహుకాల దీపాలు పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు, ఖచ్చితంగా పెట్టుకోవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు.
రైట్ రైట్ సార్.
అయితే ఈ రాహు అనేటువంటి డిజైర్ ఫుల్ఫిల్మెంట్ ప్లానెట్ కాబట్టి అసలు మీకు మీరు కోరుకున్న డిజైర్లో ఆ రాహు అసలు ఏ డిజైర్ ఫుల్ఫిల్మెంట్ చేయడానికి ఉన్నాడు అనేది తెలుసుకోగలగాలి. రాహు మంచి ప్లేసెస్లో ఉంటే ఇంకా వాళ్ళు అనుభవించినంత లగ్జరీ ఎవరు అనుభవించారు ప్రపంచంలో.
ఏవి మరి మంచి ప్లేసెస్గా శాస్త్రం కన్సిడర్ చేస్తుంది sir?
Very good. Tenth and eleventh place is good place, third house is also good place, sixth house is also good place. మూడు ఆరు పది పదకొండు గుడ్ ప్లేసెస్ ప్లేస్మెంట్ వైజ్గా లగ్నం నుంచి. ఇంకోటి రాశి పరంగా చూసుకుంటే అతను మిత్రరాశులు అంటారు, అంటే మిథునంలో ఉన్నాడు రాహు, మిథునంలో రాహు ఉంటే ధనస్సులో కేతు ఉంటాడు. That is the planet position ఏమంటారు, దానికి ఒక పేరుంది నాడీ ఆస్ట్రాలజీలో, దాన్ని ఏమంటారంటే కోదండరామ్ యాక్సిస్.
కోదండరామ్ యాక్సెస్ చెప్పుకున్నాం.
మనం గతంలో కూడా చెప్పుకున్నాం. కోదండరామ్ యాక్సిస్ అంటే ఏంటంటే శ్రీరామచంద్రమూర్తికి ఆ కాంబినేషన్ ఉంది.
వావ్,
అతనికి ఏంటి అది, దానివల్ల ఏమిటండి అంటే ఇది అసాధ్యము అనుకున్నది సాధ్యమవుతుంది. ఆ యొక్క శ్రీరామచంద్రమూర్తి మానవమాత్రుడిగా పుట్టి అసలు ఒక మానవమాత్రుడిగా ఉండి అంతమంది సైన్యాన్ని కూడగట్టుకొని సముద్రం మీద ఒక బ్రిడ్జ్ వేసి ఇంతమంది సైన్యంతో వెళ్ళి అసలు ఈ రావణాసురుని సంహరించడం అసలు దుర్లభం, అసలు అది కాదు అనుకునే దాన్ని కూడా అతను రావణాసురుడిని వాళ్ళ సామ్రాజ్యాన్ని మొత్తం కొల్లగొట్టి సీతాదేవిని చక్కగా పుష్పక విమానం ఎక్కించుకొని తీసుకొచ్చాడు.
అవును
ఇట్స్ మామూలు విషయం కాదు కదా.
అవును.
అలాగే వీళ్ళకి ఎవరికైనా రాహు అక్కడ ఉన్నాడు మిథునంలో అంటే హండ్రెడ్ పర్సెంట్ అంత బలం వీళ్ళకు ఉంటుంది.
బా
సో వీళ్ళు జాతకం ఎలా ఉన్నా ఏం చేసినా నా డిజైర్ హండ్రెడ్ పర్సెంట్ నేను సక్సెస్, ఎందుకంటే మూడో న్యాచురల్ థర్డ్ హౌస్ కదా, పరాక్రమ స్థానం.
థర్డ్ హౌస్.
సో పరాక్రమ యోగం ఇస్తుంది. సో ఎవరికైనా మిథునంలో రాహు ఉన్నాడు ఇంకేం భయపడొద్దు. అరే మనం ఏదనుకుంటే సంకల్ప యోగం బలంగా ఉందనుకోవాలి, సంకల్పం చేసుకుంటే వాళ్ళకి సక్సెస్ అయిపోతుంది because of సంకల్ప స్థానంలో ఉన్నాడు. కన్యలో ఉన్నాడు ఉదాహరణకి, అది కూడా మంచి స్థానమే రాహుకి, natural sixth house.
Sixth house.
So కన్యలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే వీళ్ళు ఇప్పుడు చూడండి, మనం ఏదైనా ఒక ప్రాజెక్ట్ చేయాలంటే అప్పు కావాలి, కానీ వీళ్ళకి దొరుకుతుంది ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలంటే. అలాగే పూర్వజన్మలో చేసినటువంటి గుడ్ కర్మస్ ఓపెన్ అవుతాయి కన్యలో ఉన్నప్పుడు, అది న్యాచురల్ సిక్స్త్ హౌస్ అయినా ఓపెన్ అవుతుంది.
ఉమ్.
అయితే అక్కడ ఇంకో శుభగ్రహం ఉందనుకోండి ఇంకా బాగా అవుతుంది.
ఇంకా బాగా.
అంటే రాహుతో కనుక శుక్రుడు ఉంటే శుభగ్రహం, రాహుతో బుధుడు ఉంటే శుభుడు. అంతేగాని రాహుతో కుజుడు, రాహుతో రవి, రాహుతో శని అండ్ రాహుతో చంద్రుడు, ఇవి మాత్రం కొంచెం ఇల్యూజన్ని క్రియేట్ చేయడము, అనవసరంగా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే తగ్గిపోవడము, అంటే విపరీతమైన కోపం రావడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
రాహు కుజ ఇస్ విపరీతమైన కోపం. అంటే ఏం లేదు, మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే నీకు ఈ ప్లానెట్ కాంబినేషన్ ఉంది, నీకు తెలియకుండానే నీ యొక్క తత్వంలో ఒక కామ్ ఒక ఇది మార్పు వస్తుంది, దాన్ని నువ్వు కంట్రోల్ చేసుకో.
ఉమ్.
ఇప్పుడు తన కోపమే తన శత్రువు అంటూ ఉంటాడు.
అవును సార్.
కుజరాహులు కనెక్టివిటీ ఉంటుంది, వాళ్ళకి ఏమి రీజన్ అక్కర్లే, కోపడుతూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
చూసే వాళ్ళకి అర్థం కాదు ఏమిటి ఇంత కోపడుతున్నాడు, వీడు కంట్రోల్ చేసుకోలేడా అంటే ఏమీ లేదు.
ఉమ్. చిన్నదానికి కూడా. ఆ.
ఇక్కడ ఎలా అంటేనంటే ఇప్పుడు మనిషికి వ్యక్తికి బీపీఓ షుగరో ఉంది, ఆయన కావాలని షుగర్ హై చేసుకోవట్లేదు, కావాలని బీపీ ఏం హై అవ్వట్లేదు, మిషన్ పెడితే ఎక్కువ ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడి నుంచి వచ్చింది అంటే లోపల అతని మెటబాలజీలో సమ్ చేంజ్ అయిందందుకు అది హై షుగర్ హై బీపీ చూపిస్తుంది.
ఉమ్.
దానికి ఎట్లాగా అంటే నువ్వు ఫుడ్లో ఎలా మార్పు తెచ్చుకుంటావో, ఒక డైటో ఒక మెడిసిన్ తీసుకుని ఎలా మార్పు తెచ్చుకుంటావో ఆ రకంగా రాహుకాల దీపం మంగళవారం పెట్టు, రాహుకుజులకు సంబంధం ఉంటాయి, ఆటోమేటిక్గా నీకు కంట్రోల్ ఏర్పడుతుంది.
రైట్. ఉమ్.
అభిషేకాలు చేయి, హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ ఏర్పడుతుంది. మెడిటేషన్ చేయి, నీ మనసు మీద నీకు కంట్రోల్ ఏర్పడుతుంది.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే కుజుడు is desiring planet, Rahu is desiring planet.
um.
రెండు ఎక్కువైపోయినప్పుడు ఏమైపోద్ది అంటే ఇది అవ్వలేదు అనగానే వెంటనే కోపం వచ్చేస్తుంది. ఎందుకు కాలేదు, ఆ మాత్రం చేత కదా మీకు, ఏ సవటల్లా ఉన్నారు, అది తిట్టేస్తాడు.
ఉమ్. ఉమ్. <laughs>
మళ్ళీ వీళ్ళు బాధపడినట్టు ఎవరు బాధపడలేరు, మళ్ళీ అరే ఎందుకు తిట్టానా అనిపిస్తుంది.
ఉమ్. అది కూడా ఉంది.
కానీ బయటకు ఎక్స్ప్రెస్ చేయరు. తిట్టిన అంటే రియలైజేషన్ ఎక్స్ప్రెస్ చేస్తే అవతల వాడు అయ్యో అనుకుంటారు, వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు, మళ్ళీ లోపల అనుకుంటారు, బయటికి చెప్పరు. అక్కడ ప్రాబ్లం అవుతుంది.
Right sir. So కన్యలో రాహు గనక ఉంటే ఇటువంటివి, అట్లాగే ఇంకా న్యాచురల్ ఇంకా ఆహా, హా, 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 హా.
<laughs> రాహు ఉండి కుజుడు ఉంటే ఇట్లాంటివి, ఉట్టి రాహు ఉంటే నో ప్రాబ్లం, ఏం కాదు కన్యలో.
న్యాచురల్ ఇప్పుడు రాస్తే రాశి నుంచి చూస్తే లెవెన్త్ ప్లేస్ కూడా మంచి ప్లేస్ అని అంటున్నాను.
Tenth and eleventh is also good.
tenth అని అప్పుడు మకర కుంభాలు.
టెన్త్లో ఉన్నాడు ఎగ్జాంపుల్, వాళ్ళు ఎక్కువగా ఆన్లైన్లో బాగా వెళ్ళాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు యూట్యూబ్ ఉంది, లేకపోతే ఆన్లైన్ డిజిటల్ మార్కెటింగ్ ఉంది, విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయాలి అంటే ఎప్పుడు కూడా ప్లానెట్ ఏం చెప్తుందంటే నువ్వు ఎందు ఎలా నీ రూట్ వెళ్తే నువ్వు నీ గోల్ చేరుకుంటావు, నీ లైఫ్ బాగుంటుందని చెప్పేదే జ్యోతిష్ శాస్త్రం.
ఉమ్, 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 ఉమ్.
అంటే ఒక ఒక రూట్ని చూపించేది, దాన్ని మనం అర్థం చేసుకుని అలా వెళ్ళాలి.
Right sir.
చాలామంది చూడండి, బాబు నీకు ఉద్యోగం విదేశాల్లో ఉందంటే లేదు సార్ నేను ఇక్కడే ఉండిపోతానంటే
అంటే వెళ్ళే పరిస్థితి లేదు, యోగం లేదు.
లేదు అనుకుంటాం.
ఊ- హా,
కానీ అక్కడ నువ్వు కనుక తెగించి వెళ్తే నీ లైఫ్ బాగుపడుతుంది.
బాగుంటుంది.
జాతకం ఎప్పుడు కూడా మనకి ఏం చెప్తుంది, నీ నువ్వు ఏ యోగంలో ఉన్నావు అంటే చిన్న ఎగ్జాంపుల్, ఇంజనీరింగ్ చదివాడు, లేదంటే నాకు ఇంజనీరింగ్ చేయాలని లేదు, బిల్డింగ్స్ కట్టాలని లేదు, నేను ఇక్కడ ఏదో హాస్పిటల్లో జాబ్ చేసుకుంటా అంటే
<laughs> ముందు జాబే రాదు, వచ్చిన చిన్న లెవెల్లో ఏదో ఉంది.
జాబే రాదు. ఒకవేళ వచ్చినా చిన్న జాబ్ అక్కడ ఏదో చిన్న చిన్న జాబులు వస్తాయి. ఎందుకంటే ఇతను చదివింది ఇంజనీరింగ్, నువ్వు మెడికల్ దాంట్లో ఏం పని ఉంటుంది నీకు?
Correct correct. So astrology కూడా సో మకరంలో ఒకవేళ రాహు ఉంటే కనుక ఇది, కుంభంలో ఉంటే సార్?
Same as it is ఖచ్చితంగా చెప్తుందండి. కుంభంలో ఉంటే ఎప్పుడైనా రాహు కుంభంలో వాళ్ళు ప్రతి చిన్న విషయాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తారండి.
వావ్.
వాళ్ళల్లో వాళ్ళు ఎప్పుడూ సంతృప్తిగా ఉంటారు. రాహు లెవెన్త్ హౌస్లో ఉంటే న్యాచురల్గా ఇప్పుడు కుంభంలోనే కాకుండా లగ్నం నుంచి లెవెన్త్ హౌస్లో ఉన్నాడు, ఎక్కడ పాపగ్రహ సంబంధాలు లేవు, శుభ్రంగా ఎంజాయ్ చేస్తారు. అంటే ప్రతిదీ కూడా ఆస్వాదిస్తారు. టీ తాగుతున్నాం ఆస్వాదిస్తారు, చక్కగా మూవీకి వెళ్ళాము ఓ ఎమోషన్ అయితే ఎమోషన్ అయిపోతారు, ఆనందం వస్తే విపరీతంగా నవ్వేస్తారు. కొంతమంది మూవీస్లో చూడండి, మనం బాబాయ్ వీడేంటారు ఇంత గట్టిగా నవ్వుతున్నాడు అనుకుంటాం,
అవును, పక్కనోడు తొడ వాజ్పేయిలో కొడతారు.
కొట్టేసి భలే ఎగ్జాంపుల్ చెప్పారు మీరు. పక్కనోడు తొడగొట్టేసి వాడికి కావాలంటే తొడపాసం ఇచ్చేసి మరి నవ్వేస్తుంటాడు. Because of enjoying house is పెరిగింది అక్కడ, ఎక్స్పాండ్ అయింది.
రైట్ సార్,
నాకు పక్కోడితో సంబంధం లేదు, నేను ఎంజాయ్ చేస్తున్నాను లేదా.
ఎంజాయ్ చేస్తా అలా ఉంటారు.
సక్సెస్ రేట్ కూడా వాళ్ళకి బాగుంటుంది Eleventh house Rahu.
ఉంటుందా? Beautiful.
కాకపోతే అక్కడ మనకి సక్సెస్ రేట్ ఎందుకు ఇస్తుంది అనే దాన్ని పట్టుకోవాలి, ఎలా ఇస్తుందో పట్టుకోగలగాలి, ఆటోమేటిక్గా రిజల్ట్ వస్తుంది.
Right sir, రైట్ సార్, రైట్ సార్.
అట్లా
ఇక ఈ శుక్రవారాలు అలాగే మంగళవారాలు, ఆదివారాలు, శనివారాలు రాహుకాల దీపం ఎటువంటి ఫలితాలను ఇస్తుందో?
రాహుకాల దీపం పెట్టేటప్పుడు శుక్రవారాలు రాహుకాలంలో పెడితే శుక్రరాహు కాంబినేషన్ is very good, వాళ్ళకి మంచి లగ్జరీ యోగం ఇస్తుంది. కాకపోతే వాటికి వచ్చే పోర్ట్ఫోలియోస్ ఏంటంటే శుక్రుడు ఎంత బలంగా బలహీనంగా ఉన్న శుక్రుడు పనికిరాడు. ఇప్పుడు కన్యారాశిలో శుక్రుడు కలిశాడు రాహుతో, వేస్ట్ అది.
నీచపడ్డ
అట్లాగే కుజుడు కలిశాడు, ఇందాక మనం చెప్పుకున్నాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే మంగళవారాలు చేస్తేనేమో ఎమోషన్ కంట్రోల్స్ అవుతుంది, అంటే కోపం కంట్రోల్ అవుతుంది. సోమవారాలు చేస్తేనేమో ఎమోషన్ కంట్రోల్స్ ఉంటాయి.
ఓ
అండ్ శుక్రవారాలు చేస్తే ఏమో అనవసరంగా స్త్రీల ద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని స్త్రీ శాపం అంటారు చూసారా, అవి తగ్గుతాయి తగ్గుతాయి అండ్ శనివారంతో కలిసి ఉంది, అప్పుడు వీళ్ళకి గులామీ యోగా అంటారు, దాన్ని స్థపత యోగం కూడా అంటారు.
ఇబ్బందులు తగ్గుతాయి.
గులామీ యోగా is the నాడీ ఆస్ట్రాలజీలో చెప్తారు. అంటే ఏంటంటే వాళ్ళు ఒక దగ్గర జాబ్ చేస్తూ పదేళ్ళైనా అదే జాబ్లో ఉంటారు, అంతే శాలరీతో ఉంటారు. ఇరవై ఇరవై వేలకి జాయిన్ అయ్యానండి, అందరికీ లక్ష అయింది, కానీ ఈయనకి మాత్రం ఇరవై దగ్గరే ఉంటుంది.
పాపం. స్థపత యోగా, దాని నుంచే గులామీ యోగం.
స్థపత యోగం, గులామీ యోగం అంటారు. గులామీ యోగం అప్పుడు చెప్తాను చెప్తాను తప్పకుండా.
ఒకసారి వివరంగా దీని గురించి మాట్లాడుకుందాం. రైట్ సార్. ఆదివారం చేస్తే fame,
Fame, name and fame అంటే ఫేక్ ఫేమ్ రాకుండా రియల్ ఫేమ్ అనేటువంటిది వస్తుంది.
బుధ
ఈయన ఏదో డబ్బా కొట్టుకోవాల్సిన పని లేకుండా చేస్తాడు రాహు.
బుధ గురువారాలు ఎందుకు వదిలేయటం, వాటి గురించి కూడా చెప్పేయండి. బుధవారం పెడితే
బుధవారం ఎప్పుడైనా రాహుకి సంబంధించింది మీరు రాహుకాలంలో చేస్తే బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ వస్తాయి, గుడ్ కమ్యూనికేషన్స్ బాగా పెరుగుతాయి, హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి, అప్పులు తగ్గుతాయి బుధవారం చేస్తాయి.
రైట్. బా అద్భుతం సార్. గురువారం సార్?
గురువారం ఎలా ఉంటుందంటే గురువారం మీకు మీ లైఫ్లో అయితే రాంగ్ స్టెప్ ఏదైతే పడాలో ఆ రాంగ్ స్టెప్ పడకుండా చూసుకుంటుంది రాహుకాలం.
బా బా అద్భుతం సార్, అద్భుతం.
Yeah
పూర్తిగా అసలు రాహుకాలం వైశిష్ట్యం ఏమిటి, అలాగే ఆ కాలాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలి, ఏ రోజుల్లో పెడితే ఏ ఫలితాలు వస్తాయి అనేది పూర్తిగా చెప్పేశారు సార్.
yeah yeah
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది డెఫినెట్గా మన వాళ్ళకి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir.
yeah
నమస్తే.
శ్రీమాత్రే నమః.